మహాగణుడువు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు వినడానికి, ధ్యానించడానికి, నేర్చుకోవడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, ఆరోగ్యం ఇచ్చి ఆశీర్వాదం ఇచ్చి నడిపించండి. పదో తరగతి, డిగ్రీ, పీజీ ఎగ్జామ్స్ రాస్తున్నారు బిడ్డలు. పదో తరగతి ఇంకొక ఎగ్జామ్ ఉంది ప్రభా, అది రేపు రాస్తూ ఉన్నారు. చక్కని జ్ఞానం ఇచ్చి మంచి మార్కులతో పాస్ అయ్యే భాగ్యం దయచేయండి. అట్లాగే అయ్యా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు, డిఎస్సి, బ్యాంక్, రైల్వే మిగిలిన ఎగ్జామ్స్ రాస్తున్నారు. బిడ్డలకు మంచి ఉద్యోగాల్లో ఉంచండి. విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. దూర ప్రాంతాల్లో ఉంటున్న ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలందరినీ కూడా మీ కాపుదల భద్రతలో ఉంచండి. అట్లాగే ప్రభా హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, వారికి చక్కని ఆరోగ్యము క్షేమం ఇచ్చి నడిపించండి. అనారోగ్యమైన బిడ్డలకు ఆరోగ్యము దయచేసి నడిపించండి. వివిధ సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈరోజు ఉదయం మరి సువర్దండయాత్రకి పోలవరంలో సువర్దండయాత్ర మరి మోజెస్ గారు దైవజనులు వారితో పాటు సువర్దండయాత్ర వెళ్ళడం జరిగింది. అందుకని ఉదయకాలమే మరి వాక్యం చెప్పలేకపోయింది, దయతో మన్నించండి. అలాగే ఇంకొక చిన్న విషయం ఏంటంటే అండి, రేపటి నుంచి మరలా ఈస్టర్ అయ్యే వరకు కూడా, ఈస్టర్ రోజు వరకు కూడా క్రీస్తు యొక్క శిలువ శ్రమల ధ్యానాంశాల గురించి, అట్లాగే ఈస్టర్ గురించినటువంటి కొన్ని విషయాలు దేవుని యొక్క లేఖనాల నుండి మనం ధ్యానిద్దాం. రేపటి నుండి ఆ విషయాలు మనం ధ్యానం చేద్దాం మరలా ఈస్టర్ వరకు కూడా. ఆ తర్వాత మరలా కీర్తన భాగాలను మనం తర్వాత కంటిన్యూ చేద్దామండి. రైట్, నిన్నటి వరకు మనం కీర్తనలో పదిహేనవ అధ్యాయం రెండో చరణం వరకు మనం చూసాం. ఈరోజు మూడో చరణము, నాలుగో చరణము, ఐదో చరణం మూడు కూడా ఒకే అంశాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. మూడు నుండి ఐదు వచనాలు కీర్తనకారుని యొక్క బహిరంగపు మాటలు ఎలా ఉన్నాయి అంటే బయటికి తను మాట్లాడే మాటలు కానీ, బయటికి కనపరి కనపడేటువంటి ప్రవర్తన తీరు కానీ ఏ రీతిగా ఉందో తెలియజేస్తూ ఉన్నాడు. ఎవరంటే ఇతను అంటే యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరిస్తూ హృదయపూర్వకంగా నిజం పలుకు వాని యొక్క లక్షణాలు కింద మనం చూస్తూ ఉన్నాం. మూడో చరణం అండి. అటివాడు నాలుకతో కొండెములాడడు, తన చిలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు. అంటే నోటిని నాలుకను భద్రం చేసుకుంటున్నాడు, కాపాడుకుంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క బిడలమైన మనం కీర్తనకారుడు చెప్పినట్టుగా మన యొక్క నాలుక కొండెములు అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకి చాడీలు చెప్పేటువంటి పరిస్థితి. చిలికానికి కీడు చేయడు అంటే స్నేహితునికి కీడు చేసేవాడుగా ఉండడు. తన పొరుగువాని మీద లేనిపోని నిందలు మోపడు.
అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు. అతడు యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించును. అతడు ప్రమాణం చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. మూడో చరణానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మనం చూస్తే, దుష్టత్వాన్ని అసహించుకొని దైవభక్తిని ప్రేమించే వారి యొక్క మనోవైఖరి మనలో ఉన్నటువంటి దేవుని యొక్క స్వరూపాన్ని వెల్లడి చేస్తూ ఉంది. దేవుడు వేటిని ప్రేమిస్తాడో మనం కూడా వాటినే ప్రేమించాలి. దేవుడు వేటిని అసహించుకుంటాడో మనం కూడా వాటిని అసహించుకునేవారుగా ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మూడో చరణంలో రాయబడినట్టుగా నాలుకతో కొండెములాడు, చెనికాలి కీడు చేయడు, పొరుగు వాని మీద నింద మోపడం చెబుతూ ఉన్నాడు. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం ఒకటో వచనం అండి. నిర్గమకాండం ఇరవై మూడు ఒకటి, లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలియకూడదు. లేని వార్తను పుట్టించడం కానీ, అన్యాయపు సాక్ష్యం చెప్పడం కానీ, అలా చేయడం ద్వారా దుష్టునితో కలవడం కానీ అది ధర్మశాస్త్ర ప్రకారం తప్పు, అది మంచి పని కాదు, మంచి లక్షణం కాదని తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో సెలవిచ్చినట్టుగా మనం ఏ రీతిగా ఉంటూ ఉన్నాం, మన నోరు ఏ రీతిగా ఉంటూ ఉంది. కీర్తనలు నూట ఒకటవ అధ్యాయంలో ఈ మాట మనం చూడవచ్చండి. నూట ఒకటవ అధ్యాయం ఐదో చరణం, నూట ఒకటి ఐదు, తన పొరుగు వారిని చాటును దూషించు వారిని నేను సంహరించెదను, అహంకార దృష్టి గలవారిని గర్వించిన హృదయం గలవారిని నేను సహింపను. కాబట్టి అహంకార దృష్టి, పొరుగువాడిని చాటును దూషించేటువంటి వ్యక్తులు, అంటే ఇద్దరు మాట్లాడుకుంటే మూడో వ్యక్తి గురించి మాట్లాడుకోవడం అనేది పరిపాటి, అంటే సహజం. అలా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అది వాక్యానుసారమైన పద్ధతి కాదు, మంచి పద్ధతి కాదని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు ఆయన వేటిని అసహించుకుంటాడో మనం కూడా వాటిని అసహించుకోవాలి. కీర్తనలు నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై ఒకటి ఇరవై రెండు చరణాల్లో అక్కడ ఒక వ్యక్తి గురించి మనం చూస్తూ ఉన్నామండి. నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై ఒకటి ఇరవై రెండు, యెహోవా నిన్ను ద్వేషించు వారిని నేను ద్వేషించున్నాను కదా, నీ మీద లేచి వారిని నేను అసహించుకొనుచున్నాను కదా, వారి యందు నాకు పూర్ణ ద్వేషము కలదు, వారిని నాకు శత్రువులుగా భావించుకొనుచున్నాను. అక్కడ కీర్తనకారుని గురించి మాట్లాడుతున్నాడు. ఎవరైతే నిన్ను ద్వేషిస్తున్నారో వాళ్ళని నేను ద్వేషిస్తున్నాను, నీ మీదకి లేచి వారి మీద నేను అసహించుకుంటున్నాను అంటున్నాడు. అంటే దేవుడు ఏ పనుల్ని ఆయన ద్వేషిస్తున్నాడో, ఎటువంటి హృదయాన్ని ఆయన దూరం పెడుతున్నాడో, లేదా ఏ హృదయాన్ని ఆయన నిర్లక్ష్యం చేస్తాడో, పట్టించుకోడో, మనం కూడా అటువంటి హృదయాన్ని లేకుండా చూసుకుని ఏ హృదయాన్ని అయితే ప్రేమిస్తాడో అటువంటి హృదయాన్ని కలిగి మనం ముందుకు సాగాలని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యములో ఆయన అనేక సార్లు చెబుతూ ఉన్నారు. చాలా చోట్ల ఆయన నీకు ఇష్టం లేనిది నాకు ఇష్టం లేదని. ఫీనెహాసు గురించి మనకు తెలుసు. సంఖ్యాకాండం ఇరవై ఐదో అధ్యాయంలో ఇశ్రాయేలీల్లో తెగులు ఆగిపోవడానికి మూలకారకుడు దేవుడు ఆపాడు. ఆపడానికి కారణం ఫీనెహాసు చేసినటువంటి అక్కడ మహా గొప్ప పని. అంటే నేను ఓర్వలేని దానిని తాను ఓర్వలేకపోయాడు అని సాక్షాత్తు దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. అంటే మనం కూడా దేవుడు దేన్నైతే ఇష్టపడలేదో, ఇష్టపడ పడకపోతున్నాడో మనం కూడా అటువంటి వాటిని ఇష్టపడకూడదు. దేవునికి ఏది అయిష్టమో మనం కూడా దాన్ని అయిష్టంగా చూడాలి, వాటికి దూరంగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే ఎస్తేరు గ్రంథం మూడవ అధ్యాయం రెండవ చరణంలో, ఎస్తేరు గ్రంథం మూడవ అధ్యాయం రెండవ వచనం అండి. కాబట్టి రాజు గుమ్మముననున్న రాజసేవకులందరూ రాజాజ్ఞను ఆజ్ఞానుసారముగా మోకాళ్ళుని హామానుకు నమస్కరించిరి. మొర్దెకై వంగకయు నమస్కారము చేయకయు ఉండగా రాజు గుమ్మమునకు గుమ్మనున్న రాజసేవకులు నీవు రాజాజ్ఞను ఎందుకు మీరుతున్నావని మొర్దెకైని అడిగారు. ఈ ప్రకారము వారు ప్రతిదినం అతనితో చెప్పుచూ వచ్చినా అతడు వారి మాట చెవిని పెట్టకపోయాను గనుక వారు మొర్దెకై యొక్క మాటలు స్థిరపడడం లేదో చూతుమని దాన్ని హామానుకు తెలియజేశారు. ఏలయనగా అతడు నేను యూదుడను గనుక ఆ పని చేయజాలని వారితో చెప్పి ఉండెను. మొర్దెకై వంగకయు నమస్కరింపకయు ఉండుట హామాను చూచినప్పుడు బహుగా కోపించాడు. ప్రియులరా, మొర్దెకై లాంటి జీవితం మనం కలిగి ఉండాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మొర్దెకై, నేను యూదుడను గనక ఆ పని చేయజాలను, నేను క్రైస్తవుడను గనక ఆ పని చేయజాలను, నేను క్రైస్తవుడను గనక ఆ పొరపాటు చేయను, నేను క్రైస్తవుని గనక దేవుని బిడ్డను గనక రోషంగా పౌరుషంగా జీవిస్తానని మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం మొర్దెకై గురించి. మనం కూడా మన జీవితాల్లో ఏ విధమైనటువంటి పరిస్థితులకి లొంగిపోకుండా మన మాటల్లో సక్రమంగా చక్కగా యోగ్యమైన మాటలుగా, నీతిగల మాటలుగా, మర్యాదపూర్వకమైన మాటలుగా, నమ్మదగిన మాటలుగా ఉండేలాగు మన మాటలు కూడా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనం మాట చెప్పాము అంటే ఖచ్చితంగా అది నెరవేరుతుందని, మన మాట చెబితే ఆ మాటను పోషించుకుంటామని, క్రీస్తుని బట్టి మనం చెప్పామనే విషయం అనేక మంది ప్రజలకి అర్థం కావాలి. కాబట్టి ఆ రీతిగా మనం మన నోటిని అలాగే మన ప్రవర్తన కూడా జాగ్రత్తగా కాసుకుందాం. అట్లాగే మూడవ అండ్ I mean ఐదవ చరణాన్ని మనం చూస్తే పదిహేనవ అధ్యాయం ఐదో చరణం అండి. తన ద్రవ్యం వడ్డీకి ఇయ్యడు, నిరపరాధులను చంపుటకై లంచం పుచ్చుకున్నాడు, ఈ ప్రకారం చేయబడి అనడు కదిలించబడడు. నాలుగో వచనం చూద్దాం. అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అతడు యెహోవాయందు భయభక్తులు గల వారిని సన్మానించును, అతడు ప్రమాణం చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. మాట తప్పడు, మడం తిప్పడు క్రైస్తవుడు.
కాబట్టి యెహోవాయందు భయభక్తులు గల వారిని సన్మానిస్తాడు, అందరినీ సన్మానిస్తాడు, అందరికీ గౌరవం ఇస్తాడు, అందరికీ మర్యాదగా మర్యాదపూర్వకంగా మాట్లాడతాడు. నిరపరాధం చంపటికి లంచం పుచ్చుకోడు. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడూను కదిలించబడడు, కదిలించబడడు. ఇదే కీర్తనలు పదవ అధ్యాయం ఆరవ చరణం, పదమూడవ అధ్యాయం నాలుగో చరణం అండి. మేము కదల్చబడము, తరతరములకు ఆపద చూడము అని వారు తమ హృదయాలు అనుకుంటారు. అలాగే పదమూడు నాలుగు అండి. నేను మరణనిద్రను అందకుండాను, వాని గెలిచేది నా చేత చెప్పుకొనకుండాను, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండాను నా కన్నులకు వెలిగిము. కాబట్టి మనం కదల్చబడకుండా దేవుని బిడ్డలుగా ఉండాలంటే ఖచ్చితంగా దేవుని కాపుదల ఉంటుంది. తిమో పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటి పదిలో ఉంటుంది కదా చక్కని మాటలు. ఆయనను బట్టి మనం ఏ రీతిగా ఉండాలో తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు తన మాటలు దీవించును గాక.